మేము భారతీయ క్రైస్తవులం. దేశ క్షేమం కోరి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాం. దేశాన్ని ప్రేమిస్తాం. దైవభక్తి, దేశభక్తి సమానంగా కలిగి ఉన్న వాళ్ళం మేం. దైవభక్తి ప్రకారము చేతులు జోడించి ప్రార్థించటం తెలుసు. దేశం జోలికి ఎవరైనా వస్తే పిడికిలి బిగించటం కూడా తెలుసు. జై భారత్, జై జై భారత్, జై బోలో యేసు క్రీస్తు మహారాజ్ కి జై. వీధిలో ఎగురుచున్నది మూవన్నెల జెండా, చెప్పలేని సంతోషము నిండెను మా గుండెల నిండా. గగన వీధిలో ఎగురుచున్నది మూవన్నెల జెండా, చెప్పలేని సంతోషము నిండెను మా గుండెల నిండా. వర్ధిల్లు భారతదేశమా, సరిహద్దులు దాటిన కీర్తి ప్రతిష్టలు నీవమ్మా. వర్ధిల్లు.